కాంచనమాల కేబుల్ టీవీ చిత్రంతో తెలుగు తెరకు పరిచయమైన కన్నడ భామ Laxmi Roy చాలా విరామం తర్వాత కాంచనా చిత్రంలో నాయికగా అలరించింది. నటసింహం Balakrishna తాజా చిత్రం Adhinayakudu లో ఈ భామ కథానాయికగా ఎంపికైంది. వరుస విజయాలు అందుకుంటున్న బాలయ్య సినిమాపైనే ఈ ముద్దుగుమ్మ భారీ ఆశలు పెట్టుకుంది.
నలుపు నేరేడంటే కళ్ళల్లో నా నువ్వే అందగాడ, నా చెయ్యి పట్టినోడా. నలుపు నాగులాంటి జల్లు పువ్వే నవ్వే చిందురోడా, నా కోసం పుట్టినోడా.
అరే అన్నో ఎన్నో కుంకుమ పూల తోటంటిని నీ అన్నిట నిన్ను కన్నాదా. అరే పూసే కాసే తల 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 వెన్నెల.
ఈ మధ్య తెలుగు బాక్సాఫీస్ దగ్గర కాసుల వర్షం కురిపించిన కాంచనా సినిమా గురించి ప్రత్యేకంగా చెప్పేదేముంది? ఇందులో కథానాయికగా నటించిన Laxmi Roy కూడా తెలుగు ప్రేక్షకులకు బాగా సుపరిచితమైంది. అంతకుముందు శ్రీకాంత్ సరసన కాంచనమాల కేబుల్ టీవీ సినిమాతో తెలుగు తెరకు పరిచయమైంది. తర్వాత అవకాశాలు సన్నగిల్లి మిగిలిన దక్షిణాది భాషల్లో అదృష్టాన్ని పరీక్షించుకుంది.
నీలవేణి అందాల రాణి వయ్యారి నాకిరవాణి, ప్రాయాలు పాడే గేయాలు అన్నీ పాదాలపై రాసుకొని, తేనె పోసి తాళ్ళు కడిగా దేవి నిన్ను తోడు అడిగా, మనసు పూల కన్నా మడిగా ఉంచుకున్న గుండె గుడిగా.
కాంచన విజయం తర్వాత Laxmi Roy కు అవకాశాలు వెల్లువెత్తుతున్నాయి. Tollywood లోనూ మంచి ఆఫర్ కోసం ఎదురుచూస్తున్న ఈ భామకు తెలుగులో నేరుగా నటించే అవకాశం తలుపు తట్టింది. అది కూడా నటసింహం Balakrishna సరసన. వరుస విజయాలతో దూసుకుపోతున్న Nandamuri అందగాడి Adhinayakudu సినిమాలో కథానాయికగా ఛాన్స్ కొట్టేసింది.
సింహమంటి చిన్నోడే బేటకొచ్చాడే, అడవిలాంటి అందాలే ఆక్రమించాడే. అక్కడేదో పట్టి ఇక్కడేదో ముట్టి.